మనకి ఎవరైతే అనిల్ కుమార్ యాదవ్ గారు 2021 December we are committed అన్నారు.
రామానాయుడు గారు,
సో దీనికన్నా 4 సంవత్సరాల ముందు వీడియో రమేష్ గారు ప్లే చేసిన తర్వాత ఇక వారికి మరి మీరు ఏ విధంగా కౌంటర్ చేస్తారో అందరూ కూడా చాలా ఆసక్తి ఎదురు చూస్తూ ఉన్నారు. నేను కూడా.
ఇక్కడ తమరికి ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకు, వీక్షకులందరికీ నమస్కారం అండి. ఒక అబద్ధాన్ని పదే పదే ప్రజల్లోకి తీసుకెళ్లి ఆ అబద్ధమే నిజమని నమ్మాలని తహతహలాడే వాళ్ళు వైకాపా పార్టీ నేతలు, వాళ్ళ నాయకుడు కూడా అంతే. పోలవరం గురించి మాట్లాడుకునే ముందర అసలు ఆంధ్రప్రదేశ్కి త్రాగు సాగునీటి ప్రాజెక్టుల యొక్క అవసరం ఎంత ఉందో మరి 1982 నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రాయలసీమ ప్రాంతంలో కావచ్చు, డెల్టా ప్రాంతంలో కావచ్చు, ఇటు ఉత్తరాంధ్రలో కావచ్చు, పలు ప్రాజెక్టులు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీయే. నేనేమంటానంటే అసలు ప్రాజెక్టుల మీద ముఖ్యమంత్రికి అవగాహన ఉండాలి, అక్కడ ఉండేటువంటి ఎవరైతే మంత్రులు ఉంటారో వాళ్ళకి అవగాహన ఉండాలండి. పోలవరం ప్రాజెక్ట్ని ఎందుకు ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుందనే దాని మీద చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే భారతదేశంలో 9 జాతీయ ప్రాజెక్టులు ఉన్నాయండి, నత్తనడకన నడుస్తూ ఉన్నాయి. మనం బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత ఇది జాతీయ ప్రాజెక్ట్ కిందకి వెళ్ళటం వల్ల కేంద్రమే పూర్తి సహాయ సహకారాలు ఇస్తానుంది. ఆ రోజు ఉన్నటువంటి జలశక్తి మంత్రి కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి మంత్రులతో ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి ఏదైతే ముంపు మండలాలు ఉన్నాయో ఆ ముంపు మండలాలు 7 మండలాలను కూడా ఆంధ్రప్రదేశ్లో కలుపుకోవటం, తద్వారా ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళటానికి మొదటి స్టెప్ అక్కడ పడిందండి. రెండో అంశం ఏంటంటే ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వ్యయాన్ని మేము పీడిఆర్ రూపంలో కానీ అక్కడ ఉన్నటువంటి ఆ పీపీఆర్లో అన్ని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అప్పుడు కూడా కేంద్రం ఏమందంటే ఖచ్చితంగా మా యొక్క పర్ఫెక్షన్లో మీరు చేయండి, మీరు ముందర డబ్బులు పెట్టుకుంటే ఆ బిల్లులు మేము చెక్ చేసి అప్పుడు మీకు అమౌంట్ ఇస్తామన్నారు. అంతేకాని ముందర వేయలేదండి, ముందర ఎలా చేయలే ఎక్కడా కూడా. మేము ప్రాజెక్ట్ మీద 4,000 కోట్లు 5,000 కోట్లు పనులు చేయించిన తర్వాత ఆ బిల్లులు కేంద్రానికి పంపిస్తే కేంద్రం వాళ్ళు పరిశీలించిన తర్వాత మా అకౌంట్లోకి యాడ్ చేశారు. మూడో అంశం ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను మీరు ఒకసారి చూస్తే తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 మధ్య అధికారంలో ఉన్నప్పుడు 72% పోలవరం పనులు పూర్తయినాయండి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ప్రాజెక్టుల విషయంలో కూడా ఏంటంటే అసలు అక్కడ కాపర్ డాము, డయాఫ్రమ్ వాలు, ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి స్పిల్వే, వీటికి సంబంధించినటువంటి ఎవరికీ తెలియకుండా అసలు వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఆ ప్రాజెక్ట్ గురించే తెలియదని చెప్పి ఓపెన్ గా మాట్లాడారు. మీకు అంత ముందర ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిది మీరు ఆ సంభాషణ చూపించారు.
అవును
ఆయన ఏమన్నారంటే ఇంకేముందన్న పోలవరం చిటికలో చేసేస్తానన్నాడు, అదేదో పిల్లకాలువ లాగా. రెండో అంశం, అంబటి రాంబాబు గారు వచ్చి ఆయన డ్యాన్స్ చేసుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వచ్చేసి అసలు ఆ పోలవరం నాకు అర్థం కావట్లేదు బాబోయ్, అసలు ఆ పోలవరం ఏంది, డయాఫ్రమ్ వాల్ ఏంది అని అన్నారు. దీంట్లో అసలు ఎందుకు ఈ ప్రాజెక్ట్ లేట్ అయిందండి? వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ అని చెప్పి అప్పుడు దాకా ప్రాజెక్టు సూపర్ ఫాస్ట్ గా నడిచినటువంటి ప్రాజెక్టు 18 నెలలు అక్కడ పనేం లేకుండా చేశారండి. దాని తర్వాత కూడా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు ఇందాక ఏటీఎం అది అని చెప్పుకుంటా వస్తున్నారు ఆ నాయకుడు.
అవును, పోలవరాన్ని చంద్రబాబు గారు ఏటీఎంలా వాడుకున్నారని మోదీ గారు అన్నారు.
యా మేము పోలవరాన్ని, దానికి చెబుతాను బ్రహ్మనాయుడు గారు, మేము పోలవరాన్ని ఏటీఎంగా వాడుకుంటే పోలవరం మీద ఖర్చు పెట్టినటువంటి 7,500 కోట్లు 2 దఫాలుగా వాళ్ళకి ఏ విధంగా వచ్చినాయండి? అవి రాకూడదు కదా కేంద్రం నుంచి. సో ఊరక మాట్లాడుకోవటం వేరు, పనులు చేయటం వేరండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవగాహన ఎట్లా ఉండిద్దంటే, పోలవరాన్ని పూర్తి చేయకుండా పోలవరం పనులు ఆపేసి ఎక్కడో మరి తెలంగాణ దగ్గరలో ఉన్నటువంటి బనకచర్ల దగ్గర ప్రాజెక్ట్ కడతారని వెళ్ళారు. అసలు బనకచర్ల ఎక్కడ, ఆంధ్ర రాష్ట్రం ఎక్కడ, రాయలసీమ ఎక్కడ, ఎట్లా అండి ఇది సాధ్యమేనా? ఈ ప్రాజెక్ట్ ఆపేసి బనకచర్ల దగ్గర ఆ రోజు ఉన్నటువంటి kcr గారితో కలిసి మేము అసలు ఎక్కడ ప్రాజెక్ట్ కట్టేస్తామన్నారు. ఇంకోటి, పట్టిసీమ ద్వారా ఏమి న్యాయం జరిగింది అంటున్నారు ఏంటండి? పట్టిసీమ ద్వారా దాదాపు ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తా ఏదైతే అక్కడ వరదల ద్వారా వచ్చిన నీరు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నీటిని మీరు కృష్ణా జలాల్లో కలపడం వల్ల వాటిని పులివెందుల దగ్గరికి తీసుకెళ్ళాం, జగన్మోహన్ రెడ్డి ఊరికి తీసుకెళ్ళామండి, పులివెందుల తీసుకెళ్ళాం కృష్ణా జలాలను. ఇది వాస్తవం, నేను చెప్పేది ఆన్ రికార్డ్ అండి. కాబట్టి ఒక ఆరోపణ చేసేటప్పుడు ఏంటంటే వాస్తవాలు ప్రజలకు తెలియజేసే విధంగా ఉండాలి. అదే ఆరోపణలు చేయటం వల్లే ఈరోజు వైకాపా పట్టినటువంటి దుస్థితి మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మేమేమంటామంటే ఒక ప్రాజెక్ట్ను తీసుకున్నప్పుడు అదే ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయలేక నానాయాతలు పడితే ఎట్టండి? 4% వాళ్ళు చేసింది. మీరు దాంతోపాటు ఇంకో విషయం కూడా మాట్లాడాలండి. అసలు 2004లో ఈ ప్రాజెక్ట్ పూర్తి అవ్వక ముందలే కుడి ఎలమ కాలువలు తీసేశారండి, పెద్ద ఎత్తున దోచుకున్నారు ఆ రోజు వైఎస్ఆర్ గారు. ప్రాజెక్ట్ పూర్తి కాకుండా ఎక్కడ కాలువలు తీస్తారండి? అదే తప్పితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేశారంటే పోలవరానికి పొగ పెట్టాడు, అమరావతికి అగ్గి పెట్టాడు. ఈ రెండు రెండు కళ్ళ లాంటివండి. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రాజధాని లేని రాష్ట్రం లేదు కదండి.
అవును
అమరావతి అన్నప్పుడు అమరావతి మీద ద్వేషం వెళ్ళగక్కారండి. నేనేమంటానంటే ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఆ తర్వాత వచ్చే ప్రభుత్వాలు దాన్ని సవాలుగా తీసుకోవాలండి, లేకపోతే ఆ రాష్ట్రాలు అభివృద్ధి చెందవు.
అవును.
మనం ప్రతిదానికి ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఉండం అది ఇది అని చెప్పుకుంటా ఉంటాం. ఈ టీవీ డిబేట్లో ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద దుమ్ము పోసుకోవడం కాదు, ప్రజలకు వాస్తవాలు చెప్పాలి.
ఒక ప్రభుత్వం కొనసాగించిన ప్రాజెక్టులు తర్వాత వచ్చే ప్రభుత్వం మళ్ళీ వారు కొనసాగించాలి, కానీ వాటిని మధ్యలో ఆపేయకూడదు.
ఎస్, కొనసాగించాలండి. తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే దాన్ని సరి చేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక పోలవరంలో ఏదో విదేశీ నిపుణులు ఏదో ఈయనకి ఇచ్చారని ఆ రిపోర్టు మా దగ్గరికి ఎవరి దగ్గరికి రాలా. దాని మీద ఏంటంటే కేంద్రం యొక్క ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రానికి వచ్చింది ఆ రిపోర్టు. అది రాష్ట్ర ప్రభుత్వం కాదండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అసలు అక్కడ పనులు ఏం జరిగినాయి ఏంటనేది ఈయన ఏదో 6 పేజీల వరకు చెబుతూ ఉన్నారు. నేనేమంటానంటే ఒక అవాస్తవం కాదండి, వాస్తవాలు డిస్కషన్ చేసుకున్నాం. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైన ప్రాజెక్టులు వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు నిర్వీర్యం అయిపోయినాయండి? నీకు ప్రాజెక్టులు నిర్వీర్యం అవటం వల్ల ఏమైంది? రైతులు ఆత్మహత్యలు పెరిగిపోతాయి.
అవును.
రైతు ఆత్మహత్యలు పెరిగిపోవడం వల్ల రాష్ట్రం అధోగతి పాలైందండి. అన్నం పెట్టే అన్నదాత ఎన్ని ఇబ్బందులు పడ్డాడండి. వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అసలు కృష్ణానది పరివాహక ప్రాంతంలో మీకు చూడండి, ఏదో నాట్లు వేసే సమయంలో ఎక్కువ సమయం పాము కాటుకు గురవుతూ ఉంటారు. గత ప్రభుత్వాలు వాళ్ళకి 5 లక్షల రూపాయలు సహాయం చేసేయండి, కానీ వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రైతు కన్నా సహాయం చేశారా?
అవును.
అరే రే క్రాప్ హాలిడే అండి, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత క్రాప్ హాలిడే జరిగింది, ఎప్పుడు లేదు చరిత్రలో. అంటే ఇటువంటి అంశాలు ప్రజలు గమనించారు కాబట్టి ఎస్ కూటమి ప్రభుత్వం వల్ల న్యాయం జరిగింది, కూటమి ప్రభుత్వం ప్రాజెక్టులు ముందరకు తీసుకెళ్తున్నారు. ఇందాక మా మిత్రులు చెప్పుకుంటా వచ్చారు, మా రవికిరణ్ గారు, అంటే పోలవరం కాదండి, పోలవరం ఆ గేట్లలో కూడా నాణ్యత లేదండి. చైనా గేట్లు తీసుకొచ్చారు, అంత ముందర జర్మనీ గేట్లు అండి, ఆ గేట్లు మార్చేశారు. తర్వాత మీరు చూడండి, కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల్లో ఎక్కడైనా కానీ ఒక చిన్న గేటు కొట్టుకుపోయినా కానీ పెట్టలేనటువంటి పరిస్థితి. మీకు పులిచింతల ప్రాజెక్ట్ గేట్ అండి, ఆ గేటు కొట్టుకుపోయి దాదాపు కొన్ని టీఎంసీ నీరు వృధాగా కిందకు వస్తూ ఉంటే ఆ గేటు పెట్టడానికి వీళ్ళకి 5 నెలలైనా కానీ చేతులు రాలా. చేతులు కాదు, వీళ్ళకి అవగాహన లేదు అక్కడ అసలు ఎవరిని ప్రాజెక్ట్ దగ్గరికి తీసుకురావాలి, ఆ గేట్ ఏ విధంగా పెట్టాలని. మీకు చంద్రబాబు నాయుడు గారు త్రాగునీటి సాగునీటి ప్రాజెక్టులు ఏ విధంగా ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలకు చూపిద్దామని చెప్పి వెళ్తే అక్కడ పెద్ద పెద్ద ఇసుక గుట్టలండి, ఎక్కడ పెట్టినా కానీ కొండలు తగ్గించినాయి గుట్టలు. ప్రాజెక్టులు వదిలేసి ఆ ఇసుక తవ్వుకొని డబ్బులు సంపాదించారు తప్పితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల మీద సీతకన్ను వేశారు వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. దీంతో పాటు ప్రధానంగా చూడండి గుండ్లకమ్మ ప్రాజెక్ట్ అండి. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ కూడా ఆ పరివాహక ప్రాంతంలో వచ్చే వాటి వల్ల దాదాపు లక్షల ఎకరాలు సాగుండేది. దానివల్ల ఏమైందంటే ఆ ప్రాజెక్ట్ ని నిర్వీర్యం చేయటం వల్ల చాలా వేల ఎకరాలు, లక్షల ఎకరాలు భూములు బీళ్లుగా మారినాయండి.
అవును
దీంతో పాటు ఇంకోటండి, మీరు రాయలసీమ ప్రాంతంలో మీరు మచ్చుమరి కావచ్చు, రాయలసీమ ప్రాంతంలో ఏదైతే కృష్ణానది పరివాహక జలాలతో చాలా గ్రామాలకు త్రాగునీరు సాగునీరు ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఉదాసీనత వల్ల ఆ పైన ఉన్నటువంటి ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం kcr గారు వాటర్ దోచుకున్నారండి. కృష్ణా రివర్ బోర్డు మీద చాలా సార్లు తగులు కూడా జరిగినాయి. మీకు ఒకనొక సందర్భంలో అయితే ఎలక్షన్ ముందల ఓ పోలీసులు పంపించేసి ఒక 1000 మందిని
అవును, పోలీసులు, మన పోలీసులు, ఆంధ్ర పోలీసులు తెలంగాణ పోలీసులు ఇద్దరు కూడా ఫైట్ చేసుకున్నారు కదా.
ఫైట్ అంటే అదే అదే ఆ యుద్ధ వాతావరణం క్రియేట్ చేశారు, ఓట్ల కోసం చేశారు.
అంటే ఒకరికొకరు తోపులాట వరకు వెళ్ళింది.
రోపులాటేందండి, ఇంజనీర్లు కొట్టుకున్నారు సార్, ఇంజనీర్లు బయటకు వచ్చి కొట్టుకున్నారు. ఏ ఆస్తి తగాదాలు లేవు కదా గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి రాలా.
అవును, అప్పుడు ఆ రోజు రెండు ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వాధినేతలు ఫెయిల్యూర్ కింద లెక్కే అది.
నేనేమంటానంటే
అధికారులు కొట్టుకోవడం ఏంటండి అయినా ఆ రోజు.
ఖచ్చితంగా అండి, అధికారులు కాదు, అది ఫెయిల్యూర్ కాదండి, రాజకీయ వ్యూహంలో భాగంగా అక్కడ kcr గెలవాలి, ఇక్కడ నేను గెలవాలనే వ్యూహంలో ప్రజల మనోభావాలను దెబ్బతీశారు. ఇక్కడ ప్రజలేం అమాయకులు కాదండి.
అంటే ఎవరి కాళ్ళు వాళ్ళ రాష్ట్రం కోసం గట్టిగా ఫైట్ చేస్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించడం కోసం.
అంటే దాన్ని క్రియేట్ చేశారు అక్కడ. కానీ ప్రజలకు అప్పుడే అర్థమైపోయింది, ఓహో దీనివల్ల ఈ అన్యాయం జరుగుతుందని. నేను ఇప్పుడు తుంగభద్ర పరివాహక ప్రాంతం చూసుకున్నాం, ఆ నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలు బీళ్ళు అయిపోయినాయండి భూములు. దీంతో పాటు ప్రధానంగా ఏంటంటే మీరు కృష్ణానది పరివాహకం మీద ఏదైతే తెలంగాణ ప్రభుత్వం అక్రమ ప్రాజెక్టులు కట్టడానికి సిద్ధమైందో దాని గురించి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, పైపించి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు ఎక్కడికక్కడ. కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అక్రమమైనటువంటి ప్రాజెక్ట్ నిర్మించుకోవడానికి ముందరకు వచ్చారు. వాళ్ళు కూడా ఏంటంటే అరే కింద ఉన్నటువంటి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకు సానుకూలంగా ఉందని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే కృష్ణా రివర్ బోర్డ్ మేనేజ్మెంట్ వాళ్ళు పలు దఫాలుగా మీరు చేస్తున్నది తప్పు, మీరు ఒకసారి వచ్చి ఎఫెక్స్ కమిటీలో మీరు సిఫార్సు చేయండి, దీనివల్ల ఇరు రాష్ట్రాలకు నష్టం జరిగింది, మీరు అనధికారికంగా ప్రాజెక్టులు కట్టడం కానీ అనధికారిక నిర్ణయాలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో నీటి ఎద్దడి వచ్చిందని చెప్పి వాళ్ళు చాలాసార్లు హెచ్చరికలు జారీ చేశారు.
రైట్,
నేను ఏమంటానంటే బ్రహ్మనాయుడు గారు ఇక్కడికి వచ్చి పూజ చేసుకొని ఏదో ఆ ప్రభుత్వం నష్టం చేసింది ఈ ప్రభుత్వం కాదు, ఒక ప్రభుత్వం చేసిన తర్వాత ఇంకో ప్రభుత్వం దాన్ని కొనసాగించాలి, అప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం జరిగిద్ది.
కొనసాగిస్తేనే ఏ కార్యక్రమం పూర్తవుతుంది. అవును, అంతే కదా.
ఏమండి, నేను ఇంకోటి కూడా ఇంకొక నిమిషం కంక్లూడ్ చేస్తా. మీరు చూడండి, మీరు రాయలసీమ ప్రాంతంలో అసలు ఎన్ని త్రాగునీటి సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయి, వాటికి ఎంత వైకాపా ప్రభుత్వం వ్యయం ఖర్చు చేసింది అనేది చేస్తే శూన్యమేనండి. వెలుగొండ ప్రాజెక్ట్ చూడండి, వెలుగొండ ప్రాజెక్టు మేము ఉన్నప్పుడు శరవేగంగా పనులు జరిగినాయి. ఆ టన్నెల్స్ ని అవన్నీ ఆ తొలిచే యంత్రాలను కూడా వీళ్ళు వచ్చిన తర్వాత 18 ఏళ్ళు పక్కన పడేశారండి, అవన్నీ తుప్పుపడిపోయినాయి. దీంతో పాటు మీరు మచ్చుమర్రి ప్రాజెక్టు ప్రధానంగా తీసుకున్నప్పుడు ఏంటంటే, ఒకటండి, ఏ ప్రాంతం వాళ్ళకైనా రాజకీయాలు ఉండొచ్చు, కానీ తన ప్రాంతం వారికి న్యాయం చేయాలనే ఆలోచన ఉండాలి.
అవును
జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆలోచన లేదండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చీని తోటలు ఎండిపోయింది ఆయన ప్రాంతంలో. అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ ఆక్వాకల్చర్కి సంబంధించినటువంటి ఇక్కడ కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఐదు దెబ్బతింది. దీంతో పాటు ప్రధానంగా ఉత్తరాంధ్ర కావచ్చు, దీంతో పాటు నెల్లూరు పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ఆక్వాకల్చర్ పూర్తిగా దెబ్బతిందండి వీళ్ళు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల.
అవును.
నేనేమంటానంటే ప్రాజెక్టుల గురించి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉందండి. అంబటి రాంబాబు అనేటువంటి వ్యక్తి ఆ రోజు మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ ప్రాజెక్ట్ నాకు అసలు అర్థమే కాలేదంటే ఎవరికి ఏ మంత్రికి ప్రాజెక్ట్ అర్థం కాదండి. అధికారులు పిలిపించుకోవాలి, సలహాదారులు పిలిపించుకోవాలి.
నిపుణులు ఉంటారు కదా, నిపుణులు ఉంటారు, అధికారులు ఉంటారు, ఐఏఎస్లు ఉంటారు, దానికి సంబంధించినటువంటి అధికారులు వారి సమక్షంలో.
అంటే ఒకటండి, ఈ త్రాగునీటి సాగునీటి ప్రాజెక్టులో పనిచేసినటువంటి చీఫ్ ఇంజనీర్లు ఉంటారండి, వాళ్ళు రిటైర్ అయి ఉంటారు, వాళ్ళ దగ్గరికి తీసుకోవాలి. ఏమండి, ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి డిపిఆర్లు ఏ విధంగా ఉన్నాయి, ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంచనాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఎప్పట్లో మనం పూర్తి చేస్తాం, ప్రజలకు ఎప్పుడు ఈ తాగునీరు సాగునీరు అందిస్తాం అనేది ఒక అవగాహన కలిగి ఉండాలండి. అంతేగాని ఎవడో 9వ తరగతి చదువుకున్నోడిని మీరు సలహాదారుడుగా పెట్టుకొని, సలహాదారుడు కింద ఇంకో సలహాదారుని పెట్టుకొని రాష్ట్ర ప్రజల బేం తినేశారు తప్పితే ఈ రాష్ట్రానికి.
రైట్.